కేవలం మూడు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఆ ప్రభుత్వం సంచలన నిర్ణయం అని తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ప్రభుత్వం నుండి వచ్చే ఇలాంటి తాజా సమాచారం ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. దయచేసి కామెంట్ చేసే దగ్గర హైప్ ఆప్షన్ ఉంటుంది, హైప్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదాం. ద్రవ్యోల్బణం కారణంగా ఈ రాష్ట్రం తన రాష్ట్ర ప్రజలకు శుభవార్త అందించింది. కేవలం మూడు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ను అందిస్తామని అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ డిసెంబర్ రెండున ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే దీనిపై విధి విధానాలు రూపొందిస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఈ ప్రయోజనాన్ని త్వరగా అందించేందుకు కసరత్తు చేస్తున్నట్లు సీఎం తెలిపారు. ఈ నిర్ణయంతో పేద ప్రజలకు పెద్ద ఉపశమనం కలగనుంది. రాష్ట్రంలోని లక్షలాది కుటుంబాలకు సిలిండర్కు మూడు వందల రూపాయల చొప్పున వంట గ్యాస్ త్వరలో అందిస్తామని అన్నారు. అలాగే ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద లబ్ధిదారులకు సిలిండర్లపై రెండు వందల యాభై రూపాయల సబ్సిడీని అందిస్తామన్నారు. తక్కువ ఆదాయ కుటుంబాలపై ఆర్థిక భారాన్ని తగ్గించడానికి ప్రారంభించిన ఈ చొరవలో వరుణోదయ్ పథకం ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద లబ్ధిదారులకు ఎల్పిజి సిలిండర్లపై ఈ సబ్సిడీ అందించనున్నట్లు తెలిపారు. మూడు వందల రూపాయలకు వంట గ్యాస్ అస్సాంలోని లక్షలాది కుటుంబాలకు కల మాత్రమే కాదు, త్వరలో అది సాకారం కానుందని సీఎం శర్మ ఎక్స్లో ట్వీట్ చేశారు. అస్సాంలోని ఓరునోడై కుటుంబాలు ప్రధానమంత్రి ఉజ్వల లబ్ధిదారులు త్వరలో రాష్ట్ర ప్రభుత్వం నుండి వారి ఎల్పిజి సిలిండర్లపై రెండు వందల యాభై రూపాయల సబ్సిడీని కూడా పొందుతారని, ఇది వారి కుటుంబ సభ్యుల జీవితాలను సులభతరం చేస్తుందని అన్నారు. అధికారిక వర్గాల సమాచారం ప్రకారం సబ్సిడీ నేరుగా లబ్ధిదారులకు అందిస్తారు. ఇది పీఎంయూవై కింద కేంద్ర ప్రభుత్వం నుండి ప్రస్తుతం అందుతున్న సహాయాన్ని మరింత పెంచుతుంది. ఈ చర్య ఆర్థికంగా బలహీనమైన కుటుంబాలలోని పెద్ద విభాగానికి, ముఖ్యంగా ఒరునోడోయ్, పీఎంయూవై రెండింటిలోనూ లబ్ధిదారుల జాబితాలో అగ్రస్థానంలో ఉన్న మహిళలకు ప్రయోజనం చేకూరుస్తుందని ప్ర భావిస్తున్నారు. అస్సాంలోని ప్రధాన సంక్షేమ కార్యక్రమాలలో ఒకటైన ఒరునోడోయ్ పథకం అర్హత కలిగిన కుటుంబాలకు ప్రతి నెల అవసరమైన ఖర్చులను తీర్చడానికి నగదు సహాయం అందిస్తుంది. ఈ పథకంలో ఎల్పీజీ సబ్సిడీని చేర్చడం ద్వారా పెరుగుతున్న గృహ ఖర్చులను మరింతగా తగ్గించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లోని తక్కువ ఆదాయ వర్గాల ప్రజలు రోజువారీ వంట కోసం సబ్సిడీ సిలిండర్లపై ఆధారపడడం వల్ల ఈ ప్రకటన వారికి ఉపశమనం కలిగించే అవకాశం ఉంది. ప్రభుత్వం ఇంకా విడుదల తేదీని ప్రకటించినప్పటికీ దీనిని సజావుగా అమలు చేయడానికి విధి విధానాలను ఖరారు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఎల్పీజీ పంపిణీదారులకు సబ్సిడీ వ్యవస్థ గురించి పూర్తి సమాచారం అందిస్తామని, అలాగే సాంఘిక సంక్షేమ శాఖ, ఆహార పౌర సరఫరాల శాఖ లబ్ధిదారులను గుర్తించడంలో, సబ్సిడీని పంపిణీ చేయడంలో కలిసి పనిచేస్తాయని భావిస్తున్నారు. ఈ చొరవతో స్థానిక స్థాయిలో ఎల్పీజీ సబ్సిడీని పెంచడం ద్వారా గ్యాస్ ధరలలో హెచ్చుతగ్గుల నుండి ప్రజలను రక్షించడానికి ప్రయత్నిస్తున్న రాష్ట్రాల జాబితాలో అస్సాం చేరింది. ఇలాంటి తాజా సమాచారం కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి. Thank you.